హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మామూలుగా అయితే నేను ఏ ముగ్గు వేశాను, పూజ, అలాగే మీషో హాల్లో స్టిక్కర్స్ ఆర్డర్ పెట్టాను కదా, దాని రివ్యూ ఇవన్నీ కూడా ఇవ్వాలనుకున్నాను. అలాగే నేను చేసిన టిఫిన్ ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి, వీడియోని ఫుల్గా అయితే చూసేయండి. చూస్తున్నారు కదా, ఈరోజు అంటే నిన్నటి వీడియో అండి ఇదైతే. నాకు నిన్న వర్క్ అయితే ఉండింది, అంత హడావిడి హడావిడిగా అయిపోయింది. మొత్తం కూడా షేర్ చేసుకుంటాను. షాపింగ్కి అయితే వెళ్ళానండి, అక్కడ వీడియోస్ ఏమీ తీయలేదు, మొత్తం కూడా చెప్తాను, అక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. చూస్తున్నారు కదా, వీడియో ముగ్గుతో అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నిన్న వర్క్ ఉండిందండి, అంటే షాపింగ్కి వెళ్ళాల్సి ఉండింది. ఎంజీఆర్కి అలా వెళ్ళాము, డ్రెస్సెస్ తీసుకుందాము ఆఫర్స్ అని చెప్పేసి చూద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. చిన్న పాప బర్త్డే ఉంటే వెళ్ళామన్నమాట. అక్కడైతే ఆఫర్స్ అయితే ఉన్నాయి, క్లాత్ అంతగా అస్సలు నచ్చలేదండి నాకైతే. తర్వాత బొటెక్కి వెళ్ళాము, అక్కడ చూసాము. ఇంకా డ్రెస్సెస్ ఆయన stitching cost one side shoulder one side thread ఉంటుంది కదా ఫ్రాక్, బేబీ ఫ్రాక్, అది అడిగితే 1000 రూపీస్ చెప్పారండి. ఓన్లీ స్టిచ్చింగ్ కాస్ట్ మాత్రమే. మళ్ళీ ఫ్యాబ్రిక్ అవన్నీ కూడా మనమే తెచ్చుకోవాలి. ఆయన దగ్గర ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి కానీ అంతగా నచ్చలేదు, లైట్ కలర్స్ ఉన్నాయండి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా చూసాము. మళ్ళీ వేరే షాప్కి వెళ్ళాము, అక్కడ రేట్స్ కుదరలేదు. ఇంకా సరేలే అని చెప్పేసి తర్వాత మళ్ళీ షాపింగ్కి వెళ్ళొచ్చు కదా, బర్త్డే అయితే నెక్స్ట్ మంత్లో ఉందండి ఇద్దరు పాపలది అయితే. సరేలే అని చెప్పేసి ఎక్కడ షూట్ చేయలేదండి, అసలు షూట్ చేసే ఇంటెన్షనే లేదనమాట. డ్రెస్సెస్ చూడడము, కాస్ట్, అలాగే ఒకటి నచ్చితే డిజైన్ బాగుంటే క్లాత్ బాగుండదు, క్లాత్ బాగుంటే డిజైన్ బాగుండదండి. ఇలాగే జరిగింది అసలు నిన్నంతా కూడా. నిన్న మార్నింగు 10కి వెళ్ళాను. 10కి వెళ్ళిన తర్వాత గజ్జెలు మెట్టెలు అవి తెచ్చుకోవాలని చెప్పేసి మా అన్న వైఫ్ అంటే వెళ్ళామన్నమాట. ఒక డ్రెస్సెస్ అవన్నీ కూడా వెళ్తే 11కి అయితే 11 దాటిపోయింది, 12 కూడా అయింది, 12:10 కూడా అయిపోయిందండి. తర్వాత 12:25కి నేను ఎగ్జాక్ట్గా స్కూల్ దగ్గర అయితే ఉండాలి, పిల్లల స్కూల్ దగ్గర. ఎలాగో నేను మార్నింగు అన్నం అవి చేసి వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేకంటే ఇంక అంతే అండి నా పరిస్థితి నిజంగానే. తర్వాత 12:10కి బయలుదేరాను. పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళకి తినిపించి మళ్ళీ వెళ్ళాను అనమాట. మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ వెళ్ళాను. వెళ్ళేసి ఇంటికైతే కరెక్ట్గా 3 are 3:30 అయ్యిందండి వచ్చేసరికి. నేనైనా పిల్లల్ని తీసుకొని వచ్చి తినిపించి నేను కొద్దిగా అయినా తిన్నాను, కానీ అక్కడున్న మా అక్క, మా అన్న వైఫ్ వీళ్ళు అస్సలు తినలా నిజంగానే. నాకైతే అమ్మో వచ్చి తినకుండా ఉంటే ఇంకా నా పని అంతే, ఇంకా షాప్లో పడిపోయి ఉండేదాన్ని. అలా జరిగింది నిన్నైతే. హడావిడి హడావిడిగా అస్సలు చెప్పనక్కర్లేదండి నిజంగానే. లాస్ట్కి అయితే చిన్న పాపకైతే డ్రెస్సెస్ అయితే తీసుకున్నాము. అవి కూడా షూట్ చేయలేదండి నిజంగానే. అప్పటికే టైం అయిపోయింది. మా అన్న అయితే ఇంటి దగ్గర నుంచి కాల్ చేస్తున్నాడు, ఇంకా అయిపోలేదా మీ షాపింగ్, ఇంకా అయిపోలేదా అని చెప్పేసి. లాస్ట్కి అయితే వెళ్ళాము. 3:30కి ఇంటి దగ్గర వదిలాను. తర్వాత ఈ హడావిడి, ఈ టెన్షను, పిల్లల స్కూలు, ఇదంతా తలనొప్పి వచ్చేసింది నాకైతే నిన్న తిరిగేసి. ఇంటికి వచ్చి కాఫీ తాగారు.
పిల్లల్ని తీసుకొని వచ్చిన తర్వాత అదొక రచ్చ అయిపోయిందండి నాకైతే నిజంగానే.
కాసేపు ఉండగానే పిల్లల స్కూల్కి టైం అయిపోయింది మళ్ళీ.
వాళ్ళని కంట్రోల్ చేయాలంటే అస్సలు చేయలేకపోతున్నాను నేనైతే. వచ్చారు, స్నానం చేశారు, ఇంకా రండి బయటకంటే అస్సలు రావట్లేదండి. ఆ బాత్రూంలో ఉండి వాటర్ అన్నీ పోసేసుకొని, బకెట్లో అయితే రిషి అయితే బకెట్లో కూర్చొని ఇలా చేసింది, అల్లరి అల్లరి చేసింది నిన్నైతే. తర్వాత రండి బయటకంటే రాలేదండి. నేను జస్ట్ బాత్రూము డోర్ ఊరికి వేసి 2 సెకండ్స్ అండి అక్కడే ఉండి అలా క్లోజ్ చేసి అలా ఓపెన్ చేసేసాను అంతే. ఇంకా ఏడ్చడం మొదలు పెట్టేసింది. చుక్కలు చూపించిందండి నన్నైతే. అబ్బా అస్సలు భరించలేకపోయాను. బయటకు వచ్చిందా మగ్గుంటే ఆ మగ్గుతో ఇసిరి వేసిందండి నా మీదైతే వేసింది.
మా డాడీ వస్తే నీ మీద చెప్తాను, నేను ఇంట్లో నుంచి పంపించేస్తాడు, నువ్వు ఇంట్లో వద్దనే వద్దు, నువ్వు డోర్ వేసావు నాకు భయం వేసింది అని చెప్పేసి మొదలుపెట్టిందండి.
మా డాడీ రాట్లేదు.
కొట్టకముందే కొట్టేదానిలాగా ఏడ్చి రచ్చ రచ్చ చేసేసింది. తర్వాత వాళ్ళ అమ్మమ్మ వస్తే వెళ్ళిపోయిందండి. అక్కడికైతే వెళ్ళింది. అక్కడ ఇంకా వేరే పాప వాడిది బర్త్డే అయితే అక్కడికి వెళ్ళారంట. తర్వాత నేను తీసుకొని వచ్చాను. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఇంకా మొదలు పెట్టేసిందండి. మొత్తం స్టోరీ అంతా చెప్పేసింది. చెప్పు అదే చూడు డాడీ నన్ను కొట్టింది ఇవన్నీ చెప్పేసిందండి నిజంగానే. ఇంక ఇక్కడ చూసారు కదా, దీపారాధన అయితే చేశాను. పువ్వులు అయితే తక్కువ ఉన్నాయండి, అందుకని చెప్పేసి కొద్దిగా దీపంలో కొద్దిగా కుంకుమ అయితే వేసి ఇలా అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా. మీషోలో తీసుకున్నాను కదా స్టిక్కర్స్, వాల్ హుక్స్ అండి అవి. ఏంటంటే ఆల్రెడీ నేను 2 టైమ్స్ అయితే తీసి అంటించాను స్టిక్కర్, అందువల్ల ఏమో నిలబడలేదు. ఇక్కడ శివుడి పటం అయితే కొద్దిగా కిందకైతే కనిపిస్తుంది కదా, ఆ వాల్ స్టిక్కర్ అయితే అంటే అది హుక్ అయితే అది కింద పడిపోయిందండి. తర్వాత ఇంకొకటి ఉంటే స్పేర్ అది అంటించేసి ఇంకా కాసేపు అలాగే ఉంచుదాంలే, ఎలాగో ఇంకా అంటే అది ఇంకా బాగా స్టిక్ అవుతుంది అని చెప్పేసి అలాగే ఉంచేసాను. తర్వాత వెయిట్ అయితే ఆపుతుంది అని చెప్పేసి ఇంకా అంటించి అలాగే పెట్టాను. ఆ పట్టం అనేది కిందనే పెట్టాను అనమాట, మళ్ళీ పైన హ్యాంగ్ చేయొచ్చు అని చెప్పేసి.
అది దాదాపు 1 or 2 times తీస్తే ఇంకా గమ్ముకు అంతా పోయి కిందికైతే వచ్చేసిందండి అది. ఇంకా మిగతా రెండు వెంకటేశ్వర స్వామి పటము, అమ్మవారి పటము కూడా అలాగే ఉన్నాయి. అదొక్కటే ఇంకా నెక్స్ట్ కొత్తదైతే అంటించాను కదా వాల్కి. ఇంకా నెక్స్ట్ డే అనేది అంటే ఈరోజు దీపారాధన చేసేటప్పుడు పైన అయితే హ్యాంగ్ చేస్తాను. ఎక్కువ టైమ్స్ అంటించి తీయకూడదండి, ఇంకా అలా అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఫ్లవర్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. జాజి పూలు ఉంటే అవే కట్ చేసి ఇక్కడ అన్నీ పెట్టేశాను. ఇలా హ్యాంగ్ చేసుకున్న వాల్ హుక్స్ అయితే పెట్టాను కదా, దానివల్ల ఫ్లవర్స్ పెట్టడానికి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఎందుకు అంటే మాకు పటానికి ఇరువైపులా మేకులు ఉన్నాయండి. ఇలా తక్కువ ఉన్నప్పుడు ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు కదా అనిపించింది నాకు కూడా, మంచిగా అనిపించింది. చూసారు కదా, ఈ విధంగా అయితే సింపుల్గా పూజ చేసుకున్నానండి. స్పేస్ అనేది కొద్దిగా ఎక్కువగా అనిపించింది పూజా మందిరంలో, అంతే. అవి పైన వాల్కి హ్యాంగ్ చేయడం వల్ల చూసారు కదా. ఇంకా తర్వాత టిఫిన్కి వచ్చేసి పాస్తా అయితే చేశానండి. ఎగ్ పాస్తా అయితే చేశాను. రిషికి భలే ఇష్టం అండి, బాగా తింటుంది ఎగ్ అనేది. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసేసి కొద్దిగా ఉప్పు అలాగే ఆయిల్ కూడా వేసానండి. పాస్తా ఉడికినప్పుడు అంటుకోకుండా ఉంటుందన్నమాట ఒకదానికొకటి, అందుకని చెప్పేసి అవి ఉడికిన తర్వాత ఇక్కడ సైడ్ అయితే పోపుకైతే వేసాను. పోపుకు వేసేసుకొని కొద్దిగా టమోటా కూడా వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది. నేను అందులో పాస్తాలు ఉడికించేటప్పుడు ఉప్పు అయితే వేసాను కదా, మళ్ళీ కొద్దిగా ఇక్కడ సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసి ఇందులో గరం మసాలా ఇవి కూడా వేసుకోవాలండి. గరం మసాలా అనేది కొద్దిగా కారం ఉంది, అందుకని చెప్పేసి ఇంకా రిషి ఎక్కువ కారం తినడండి. మిర్చి అనేది ఎండుమిర్చి పక్కకు తీసేసాను. ఇక్కడ గరం మసాలా అయితే వేసాను. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, బాగా తింటుంది రిషి అయితే. ఇందులో ఎగ్ అయితే వెతికి మరీ తింటుందండి, అంత బాగా తింటుంది. ఇంట్లో ఏమైనా నార్మల్ కర్రీస్ చేస్తే తినదండి, ఇలా ఎగ్, చికెన్, మటన్ ఇవి బాగా తింటుంది, ఫిష్. చూసారు కదా. తర్వాత అన్నీ కూడా వేసేసి పాస్తా మొత్తం కూడా కలిపేశాను. కొత్తిమీర ఉంటే కొద్దిగా వేసుకున్నానండి లాస్ట్లో. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఎగ్ అనేది మర్చిపోయానండి, లాస్ట్లో వేసాను, అది షూట్ చేయడం మర్చిపోయాను. చూసారు కదా, చాలా ఈజీ టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఒకవేళ నచ్చితే ఇలా ట్రై చేయండి, చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. ఇంకా టేబుల్ రోజాలు రోజు ఒక్క ఫ్లవర్ అయినా ఉంటుందండి. ఈరోజు ఒకే ఒక్క ఫ్లవర్ అండి, వైట్ కలర్ అయితే కొత్తగా పెట్టాను కదా, ఆ మొక్క అయితే ఇలా బాగా వచ్చింది.
దాని ఫ్లవరే అనమాట ఇలా వచ్చింది. చాలా మంచిగా అనిపించింది. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మన యూట్యూబ్లో అయితే 2K
2K family అయితే అయిపోయిందండి. చూసారు కదా, 2000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు మన ఛానల్లో. ఇలాగే మీ సపోర్ట్ ఉండాలి అనుకుంటున్నాను. ప్లీజ్ అండి. ఇక మీదట కూడా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.